కూటమి ప్రభుత్వం తప్పిదాలన్నిటికీ సరిచేస్తూ ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ హాయంలో ప్రజల ఆస్తులను 22A నిషేధిత భూముల జాబితా లో పెట్టి క్రయవిక్రయాలు జరగకుండా చేయడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. ఎందుకు చేశారో తెలయకుండానే గత ప్రభుత్వం అనేక తప్పిదాలు చేసిందన్నారు. అటువంటి పరిస్థితుల నుంచి ప్రజలను కాపాడుకోవాలని, ప్రజలకు వారి ఆస్తుల పట్ల హక్కులు ఇవ్వాలనే ఉద్దేశ్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రామరెవెన్యూ సభలు పెట్టి రీసర్వే ద్వారా ప్రజల నుంచి అభ్యంతరాలను స్వీకరించడం జరిగిందన్నారు. దానిలో భాగంగా అనపర్తి మండలంలో 22A కింద ఉన్న నిషేధిత భూముల జాబితాలో ఉన్న భూములను తొలగించడం జరిగిందన్నారు. 200 మంది లబ్ధిదారులకు సంబంధించిన సుమారు 25 ఏకరాలను నిషేధిత భూముల నుంచి జాబితా నుంచి తొలగించినట్లు చెప్పారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు శుభవార్త చెప్పిందన్నారు. ఇంకా ఇటువంటి ఇబ్బందులు ఉన్న ప్రజలు అధికారులకు తెలియజేస్తే మరో దఫా పరిశీలించి వాటిని కూడా నిషేధిత జాబితా నుంచి తొలగిస్తామన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చి గతం ప్రజలను ఆందోళనకు గురిచేశారన్నారు. సుపరిపాలన అంటే ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలన్నారు. ప్రజలను ఇబ్బందులు పెట్టేలా ఉండకూడదన్నారు. ప్రభుత్వం అనేది అభివృద్ధి, సంక్షేమం చేయాలన్నారు. ప్రజలకు సంపద సృష్టించి పేదరికం రూపుమాపాలన్నారు. సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాయన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనపర్తి.
వ్యవహరించడం సరైన విధానం కాదు అనేది ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రీసర్వే గ్రామ సభలు పెట్టడం, రీసర్వేల ద్వారా ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించడం, ఆ అభ్యంతరాలను పరిశీలించి ఇవాళ అనపర్తి మండలంలో ఏదైతే 22A కింద నిషేధిత జాబితాలో ఉన్నాయో అవన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. ముఖ్యంగా దాదాపుగా ఫ్రీ హోల్డ్ చేశారు అనపర్తి మండలంలో 24 ఎకరాల 85 సెంట్లు, అంటే ఆల్మోస్ట్ 25 ఎకరాలు 200 మంది లబ్ధిదారులకు సంబంధించిన ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం, దానికి కలెక్టర్ గారు ప్రభుత్వ అనుమతులతో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తి నుంచి 52 మంది లబ్ధిదారులు, మహేంద్రవాడ నుంచి 4 మంది లబ్ధిదారులు, రామవరం నుంచి అత్యధికంగా 72 మంది లబ్ధిదారులు, పెడపర్తి నుంచి 42 మంది లబ్ధిదారులు, పులగొర్తు నుంచి 30 మంది లబ్ధిదారులు, ఈ విధంగా వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇది ఒక విజయం. అంటే మామూలుగా ఇది ఒక ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సరిచేయడం, మామూలుగా వాళ్ళందరివి ఫ్రీ హోల్డ్లో ఉన్నవే, వాటిని తీసుకెళ్లి నిషేధిత జాబితాలో పెట్టడం వాళ్ళకి మానసిక ఆందోళనకు గురి చేయడం. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఆ నిషేధిత జాబితా నుంచి 22 నుంచి ఇవన్నీ తొలగించి ఎవరైతే ఆ యజమానులు ఉన్నారో వారికి ముఖ్యంగా భూములకు సంబంధించిన కాకుండా ఇళ్లకు సంబంధించి కూడా ఇటువంటి పరిస్థితులు రావడం వల్ల తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. ఇవాళ ఒక శుభవార్త, సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఇవాళ ప్రజలకు తెలియజెప్తా ఉన్నామో ఇది అన్నిటికన్నా శుభవార్త, ప్రజలకు చెప్పాల్సిన శుభవార్త. దీన్ని ప్రజలకి మీ ద్వారా తెలియజెప్పడం కోసం ఈ మీడియా సమావేశం ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంకా ఎవరైనా ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటే ప్రభుత్వ అధికారులకు కానీ నేరుగా మాకు కానీ మీరు విన్నవించుకున్నట్టయితే మరలా వీటిని ఇంకొక దఫా పరిశీలన చేసి తప్పనిసరిగా మరలా వాటిని పునఃపరిశీలించి మరలా వాటిని కూడా నిషేధిత జాబితా నుంచి తొలగించడం జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఏ విధమైన ప్రజలను ఆందోళనకు గురి చేశారో గత ప్రభుత్వం చూసాం. ఇటువంటి దుర్మార్గాలు చేసిన తర్వాత ఇవాళ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఉన్న నాయకులు సంక్షేమ కార్యక్రమాల గురించి ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి ప్రభుత్వం అన్న తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయాలి. మరో పక్క సుపరిపాలన, సుపరిపాలన అంటే ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి. ఈ విధంగా నిషేధిత జాబితాలో పెట్టి ప్రజలను ఆందోళనకు గురి చేయటం సంక్షేమ రాజ్యం కాదు, దీన్ని సుపరిపాలనలో భాగం అంటారు దీన్ని. అది ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గుర్తుంచుకోవాలి. ఇవన్నింటినీ ఆ రోజు ఇలాంటి చేసినప్పుడు సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాళ శాసనసభ్యులు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని వారు ఒక వికట ప్రశ్నలు వేస్తా ఉన్నారు. వారు ఏం చేశారు? ఇటువంటి చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఏం చేశారు? ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు వారు ఏం చేశారు? ఆనాటి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా కనీస మర్యాద కూడా లేకుండా ఆనాడు రైతులను కానీ ప్రజలను కానీ కలవకుండా, వారి వినతులు స్వీకరించకుండా, అక్కడ ఏం చెప్తే అక్కడ తానా అంటే ఇక్కడ తందానా అనే విధంగా వీళ్ళు కార్యక్రమాలు నిర్వహించారు. వారు ఇవాళ తగుదనమ్మా అని నీతులు చెప్తా ఉన్నారు. వాస్తవాలు గ్రహించండి. ఇవాళ ప్రభుత్వం అనేది అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, ప్రజలకి సంపద సృష్టించాలి, తద్వారా పావర్టీని రూపుమాపాలి. ఆ విధంగా ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్లడంతో పాటు ఇటువంటి తప్పిదాలు, గత ప్రభుత్వ హయాంలో తప్పిదాలు ఏం జరిగినాయో ఆ తప్పిదాలన్నింటినీ సరిచేయడం ముందుకెళ్తా ఉంది. దీన్నే సుపరిపాలన దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అన్ని విషయాల్లోని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాం. సంవత్సర కాలంలో చాలా వరకు సఫలీకృతం కావాల్సింది జరగడం జరిగింది. మిగిలిన కార్యక్రమాలు కూడా తొందరలో ఇవన్నీ దశల వారీగా పూర్తి చేయడం జరుగుతుందనేది ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.